ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, బాపట్ల జిల్లా విభాగం YSRCP యువజన జోనల్ ఇన్ఛార్జిని కొండేపికి చెందిన మారెడ్డి వెంకటాద్రి రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించగా, శుక్రవారం మధ్యాహ్నం YSRCP నాయకులు దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, వాసుదేవరెడ్డి, సర్పంచుల సంఘం మాజీ అధ్యక్షులు రమణారెడ్డి, పలువురు YSRCP నాయకులు శాల్వా కప్పి పూలదండలతో ఘనంగా సత్కరించడం జరిగింది.
శాలువా దాంట్లో మళ్ళీ రెండు కలుపుకోండి.
లైఫ్ లో ఫస్ట్ శాలరీ.
బాగా చేస్తారు.
చాలా వస్తాయి. సరిగే దాంట్లో సరిగే.
వేస్తున్నారు.
సరి సరి సరి.
నువ్వు నువ్వే సాగరెడ్డి గారు, నువ్వే. ఓకేనా? అందరు పెడతారు సార్?
మా అందరూ వచ్చారు.
అంటే ఎప్పుడు వచ్చింది?
మూడు డిస్టిక్ బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, మూడు జిల్లాలకి ఇన్ఛార్జ్.
అంటే వచ్చింది ఎప్పుడు అది? బాపట్ల మూడు ఓన్లీ జోన్ జోన్.
రీజనల్.